అఖిల భారత బీసీ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ ప్రధాన కార్యదర్శి బత్తుల లక్ష్మీకాంతయ్య ఆధ్వర్యంలో సమితి విభాగ మహిళా రాష్ట్ర అధ్యక్షురాలుగా చంద్రకళబాయి నియామకం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు కేపీ అభిరామ్ హాజరై నియామక పత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన ఇప్పటికే పూర్తి చేసినట్లు గుర్తు చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతవరకు కులగణన చేపట్టకపోవడం బాధాకరమన్నారు. దేశవ్యాప్తంగా అన్నిటికీ లెక్కలు ఉన్నాయి, కానీ ఏపీలో మాత్రం బీసీలకు లెక్కలు లేవని ఆందోళన వ్యక్తం చేశారు. బీసీలకు చట్టసభల్లో ఇంతవరకు రిజర్వేషన్ లేదని, ఎస్సీ ఎస్టీలకు ఎలాంటి రిజర్వేషన్లు ఉన్నాయో బీసీలకు కూడా రిజర్వేషన్లు దక్కేలా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీసీ ప్రధాని నైనా మోదీ చెప్పుకుంటున్నారే కానీ అత్యధిక జనాభా కలిగిన ఓబీసీల కోసం మంత్రిత్వ శాఖ లేకపోవడం బాధాకరమని లక్ష్మీకాంతయ్య ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే జనాభా లెక్కలు తేల్చి రిజర్వేషన్లు అందేలా పాలక ప్రభుత్వాలు ఆ దిశగా చర్యలు చేపట్టాలని వారు కోరారు.
ఐక్యత జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ముఖ్య నేతలతో ఈరోజు సమావేశం జరిగింది జరిగింది. ఈ సమావేశానికి గౌరవ ముఖ్య అతిథులుగా హైకోర్టు అడ్వకేట్, బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి జాతీయ అధ్యక్షులైనటువంటి కేపీ అభిరామ్ గారు హాజరు కావడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు మహిళా విభాగానికి రాష్ట్ర అధ్యక్షురాలుగా చంద్రకళ భాయి గారిని ఈరోజు నియమించడం జరిగింది. ఈ ఈరోజు ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు జనాభా లెక్కలు ఇంతవరకు తేలేదు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా ఏ కులం ఎంతుందో, ఎవరికి ఎంత వాటా రావాలనో సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో నేటికి కూడా తెలియలేదు. ఎప్పుడో బ్రిటిష్ వారి కాలంలో లెక్కించిన లెక్కలనే ఇప్పుడు చూపుతున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ కులగణన వెంటనే జరగాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ఇటీవలనే చేశారు ప్రభుత్వం, అక్కడ వాళ్లకు హర్షం వ్యక్తం పరుస్తున్నాం మేము బీసీ రిజర్వేషన్ల పోరాట సమితిన. అదేవిధంగా ఏపీ రాష్ట్రంలో కూడా జనాభా లెక్కలు తేల్చాలి. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో కానీ జంతువులకు లెక్కలున్నాయి, పక్షులకు లెక్కలున్నాయి, చెట్లకు లెక్కలున్నాయి, కానీ బీసీల జనాభాకు మాత్రం లెక్కలు లేవు. కాబట్టి వెంటనే ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచించి జనాభా లెక్కలు తీయాలని చెప్పి కోరుతున్నాం. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ లేదు. ఏ రకంగా అయితే భారత రాజ్యాంగం, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీలకు ఏవైతే చట్టసభల్లో రిజర్వేషన్లు ఉన్నాయో అదే రకమైనటువంటి రిజర్వేషన్లు కూడా బీసీలకు కల్పించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది ఇప్పటికీ నేటికి నరేంద్ర మోడీ బీసీ ప్రధాని అని చెప్పి చెప్పుకుంటున్నాడు, కానీ కేంద్ర ప్రభుత్వంలో ఓబీసీల కోసం, దేశంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ఓబీసీల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ కూడా కేంద్రంలో లేకపోవడం చాలా చిగ్గుచేటైనటువంటి విషయం ఇన్ని రోజులైనా కూడా. కాబట్టి ఎంతోమంది బీసీలు ఈ దేశంలో కేంద్ర స్థాయిలో ఎన్నో పోరాటాలు చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వంలో కూడా ఓబీసీల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేకాకుండా ఈ కేంద్ర స్థాయిలో పాటు రాష్ట్ర స్థాయిలో కూడా అన్ని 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 జిల్లా కేంద్రాల్లో బీసీ భవన్లు వెంటనే పూర్తి చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేకాకుండా ఇటీవలనే బీసీల కోసమని ఏపీ రాష్ట్రంలో రుణాల కోసమని, రుణ సదుపాయాల కోసమని బీసీలకు ఇచ్చారు. కానీ యూనిట్లు తక్కువ ఇచ్చారు. ఎక్కువ యూనిట్లు పెంచి బీసీలను ఆర్థికంగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతున్నాం. మరి ముఖ్యంగా బీసీలు జనాభా ఎంతైతే ఉన్నారో అన్ని రంగాల్లో వాళ్లకు రాజకీయ రంగంలో కానీ నామినేటెడ్ రంగంలో కానీ అంత వాటా ఇచ్చే విధంగా ఒక చట్టాన్ని కూడా బీసీల కోసం తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, అఖిల భారత బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి జాతీయ ప్రధాన కార్యదర్శి. జై బీసీ, జై జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Thank you.